molangur dood bavi విశేషాలన్నీ తెలుసుకున్నాము. అదే రోజు మీకు చెప్పాను ఈ molangur యొక్క ఖిల్లా కూడా ఎక్కుదాము. సో ఎట్టకేలకు గుట్టంతా తిరిగి దొరకబట్టినాం. ఇక్కడైతే తమ్ముళ్ళు ఉన్నారు, వీళ్ళ సహాయం వల్ల ఈ ఫిరంగి ఇక్కడ ఉందన్న విషయాన్ని అయితే తెలుసుకోగలిగినాం అనమాట. మెట్లు లేవు ఇక, స్టెప్స్ జర మళ్ళీ మనమే చూసుకుంటే ఎక్కాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక చిన్న తొవ్వ తప్పిపోయినామనే చెప్పొచ్చు. వాస్తవానికి ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలో తెలుస్తలేదు. ఈ బండ మించి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వెళ్ళాలి కాబట్టి నా బూట్లు చేతిలో పట్టుకున్నాను అనమాట. అసలు టాస్క్ అంతా ఈ ట్వంటీలోనే ఉన్నది తెలుసా. ఎక్కబుద్ధి అవుతలేదు, భయం అవుతుంది, బాధ అవుతుంది, కాళ్ళు నొత్తుంది, ఆయాసం వస్తుంది, ఓ బట్టలు తడిసిపోయినాయి. ఇక్కడ ఎక్కడానికి అనుకూలంగా ఫుట్ స్టెప్స్తో కొన్ని చెక్కారన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది నాకు తెలిసింది ఫస్ట్ ద్వారం అని అనుకుంటున్నాను నేను. ఇగో ఇక్కడైతే తవ్వకాలు జరిగినాయి. ఏమన్నా మీకు ఇంకో కొత్త విషయం చెప్పాలా, ఈ కిల్లా మించలు పిలిస్తే ఇగో రాజుల ఇల్లులు, వాళ్ళ కోటలు, ఇవి వాళ్ళు నిర్మించుకొని వాళ్ళు స్థావరం ఏర్పరచుకొని ఉన్నటువంటి హౌసెస్ ఇవన్నీ కూడా. ఇవాళ నా గోసం మీకు అర్థమై ఉంటే, మీకు మనసు ఉంటే ఒక లైక్ కొట్టుర్రి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ రాయిరి. నమస్తే friends, welcome to village TV తీరొక ముచ్చట. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, molangur దూద్ బావికి సంబంధించినటువంటి విశేషాన్ని తెలుసుకున్నాము. అక్కడ ఆ బావిలో ఉన్నటువంటి నీటి యొక్క విశేషాన్ని తెలుసుకున్నాం కదా. అదే రూట్ లో దాని పక్కనే ఉన్నటువంటి molangur khila, రాజులు పరిపాలించినటువంటి ఖిల్లా గురించి కూడా వెళ్దాము, పైనకి ఎక్కుదాము, ఒక మంచి సమయం చూసుకొని అన్నాను కదా. మీకు చెప్పిన మాట ప్రకారమే నేనైతే ఖిల్లా దగ్గరికి వచ్చేసిన. నా వెనకాల బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది చూడండి, అదే ఖిల్లా. సో ఆ కోట పైనకి వెళ్తున్నాము. కోట పైన చాలా విశేషాలు అయితే ఉన్నాయి. రాజులు పరిపాలించినప్పుడు కాలంలో వాళ్ళు నిర్మించుకున్న కోట, అక్కడ కోనేర్లు, తర్వాత ఫిరంగులు, వాళ్ళు యుద్ధం చేయడానికి వాడినటువంటి ఫిరంగులు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. మెట్ల మార్గం అయితే ఉంది, అది కూడా కొంత దూరమే ఉందట. ఆ తర్వాత పైనకి వెళ్ళడానికి ప్లెయిన్ గా బండ ఉంటుంది, అది కొంచెం ఎక్కడం రిస్క్ తో కూడుకున్న పని. లేడీస్ సాధారణంగా ఎక్కరు అని అంటున్నారు, బట్ మనం మాత్రం మన వ్యూవర్స్ కోసం ఈ రోజు రిస్క్ చేయబోతున్నాము. ఆ గుట్ట అయితే ఎక్కబోతున్నాము. చలో నాతో పాటు వచ్చేయండి. సో కిల్లాకి సంబంధించి వాళ్ళ దగ్గర వాళ్ళకు తెలిసిన చరిత్ర అయితే ఎంతో కొంత ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే బాపు, మీకు తెలిసిన molangur ఖిల్లాకి సంబంధించిన కొన్ని విశేషాలు చెప్పండి.
నమస్తే.
ముందుగా మీ పేరు?
మరాఠీ రాజవీరు,
మరాఠీ రాజవీరు. ఇదే గ్రామం?
ఇదే గ్రామం molangur.
ఓకే.
ప్రతి మొహరం పీర్ల పండుగ జాతర జరుగుతుంది.
కిల్లా మీద
కింద జరుగుతుంది మేడం, కింద జాతర జరుగుతుంది.
కింద జరుగుతుంది,
మీ దాకా మెట్లెక్కి దీపం పెడతారు. ఆడ మొక్కుబడి ఉన్నోళ్ళు ఏదైనా కావాలని మొక్కుతారు చూడు, ఆ మొక్కుబడి వాళ్ళకి కరెక్ట్ అవుతుంది కాబట్టి ఆ 2 కిలోల నీళ్ళు 3 కిలోల నూనె తీసుకొచ్చి ఆడ పోస్తారు, దీపం పెడతారు, వాళ్ళకి ఓకే అవుతుంది.
దీపం పెడతారు. ఓకే. ఓకే. సో అది కాబట్టి నా లక్కీ బండితో నేను ఇవాళ మళ్ళీ ఈ కిల్లాని చూపించడానికి, అక్కడ ఉన్న విషయాలు చూపించడానికి మీకోసం ఈ రోజు నేను ఈ కిల్లా ఎక్కబోతున్నాను, రిస్క్ చేయబోతున్నాను అనమాట.
సో ఇక్కడ నుంచి లెఫ్ట్ కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇవన్నీ కూడా రాళ్ళు, రాళ్లతోని స్టెప్ బై స్టెప్ అమర్చారన్నమాట ఎక్కడానికి. సో ఇది ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు వ్యూ. ఇది ఆ ప్రహరీ కూడా ఇదే అన్నమాట. పక్కన చిన్న చెరువులాగా ఉంది. దాని తర్వాత ఆ లెఫ్ట్లోనే ఒక గుట్ట, మళ్ళీ అక్కడ కూడా ఒక గుట్ట ఉంది. అంటే దాని మీద ఆనవాళ్ళు అయితే ఏం ఉండుండవు నాకు తెలిసి. కాకపోతే ఇక్కడ భటులు సైనికులు మాత్రం ప్రొటెక్షన్ కోసం మాత్రం ఎక్కుతుంటారని తెలిసింది. సో రండి, ఇంకా మనం చాలా ఎక్కాలి. నాకు తెలిసి ఎక్కడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు మేబీ, ఒక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు మేబీ పైనకి ఎక్కడానికి. సో ఇప్పుడు చూడొచ్చు, చెప్పాను కదా ఇంతకుముందు రౌండ్ సెంట్రీ ఒకటి ఉంది ఇక్కడ ఎంట్రన్స్ లో. మళ్ళీ పైనకి ఎక్కిన తర్వాత ఎంట్రీలో ఇక్కడ ఒక సెంట్రీ ఉంది. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అద్భుతంగా ఉంది. సిటీ మొత్తం కనబడుతుంది, మెయిన్ రోడ్ వరకు కూడా ఉన్న సిటీ అంతా కూడా కనిపిస్తుంది. సో మనం వెళ్తున్న కొద్దీ ఆ కోట, వాళ్ళు రాజులు నిర్మించిన కోట అయితే కనిపిస్తుంది. దీంతో పాటు ఈ గుట్ట మీద సీతాఫలాలు ఇంకా జామ చెట్లు అట్లాంటివన్నీ కూడా ఉన్నాయంట. ముదిరాజులకు సంబంధించిన వాళ్ళు ఈ యొక్క పండ్లను తెంపుకెళ్ళి సేల్ చేసుకుంటారనమాట. ఈ గుట్ట ప్రతిసారి ఎక్కుతారంట వాళ్ళు. సో బండను ఆనుకొని ఇవన్నీ కూడా బిల్డ్ చేశారు. ఆ రాళ్లతోని డంగు సున్నంతోని కొట్టిందనమాట. ఇప్పుడు మనం సిమెంట్ ఎట్లా పడుతున్నాం అప్పుడు డంగ్ అనేది ఉండే అంట. ఫ్రెండ్స్, మళ్ళొక స్టెప్ పైనకి ఎక్కాం కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళొకసారి వ్యూ చూడండి, ఇంకొంచెం ఎక్కువ లెంత్ కనబడుతుంది అనమాట. సో Nature, ఇల్లులు, ప్రతి ఒక్క ఇల్లు ఇల్లు కనబడుతుంది. పైనకి ఎక్కిన కొద్దీ చల్లటి గాలి, చాలా ఆహ్లాదంగా ఉంది, ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఈడికే మెట్ల మార్గం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ప్లెయిన్ గానే ఉంది, కొంచెం బండలు ఎక్కుకుంటా దిగుడైతే ఉంది. మెట్లు లేవు ఇక, స్టెప్స్ జర మళ్ళీ మనమే చూసుకుంటే ఎక్కాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక చిన్న తొవ్వ తప్పిపోయినామనే చెప్పొచ్చు వాస్తవానికి. ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలో తెలుస్తలేదు. స్టెప్స్ తోని వెళ్ళేవే అయిపోయింది. ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. టాస్క్ మొదలైంది. తొవ్వ చక్కగా లేదు ఇప్పుడు. బండలు ఎట్లా పడితే అట్లా గుండ్లు ఉన్నాయన్నమాట, రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. వాటి మించాలి నడుచుకుంటూ పోవాలి ఇప్పుడు మనం. సరే, ఈ కరెంటు ఫిల్లర్స్ అయితే ఉన్నాయి కదా, వీటి ఆధారంగానే ఎక్కాలని అనుకుంటున్నాం. ఏదేమైనా ఆ గుట్ట చివర్లో వరకు వాళ్ళు సెంటరింగ్ రాజులు ఏదైతే నిర్మించుకున్నారో అక్కడి వరకు వెళ్ళాలన్న ఆతురత తప్ప ఏం లేదు, ఒంట్లో సత్తువ కూడా లేదు. సో ఇదంతా మీకు చూపించాలన్న ఒక తాపత్రయమే నా దగ్గర ఉంది. సో వెళ్దాం పదండి, ఒకసారి ఇవే చూడండి, రండి వెళ్దాం. సో జారింది ఇప్పుడే. అట్లా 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 జాగ్రత్తగా నడవాలన్నమాట. పిచ్చి పిచ్చి నడితే పడతాం ఎన్నో సందులల్లా.
సో ఇక్కడ నుంచి రైలింగ్ అయితే ఏర్పాటు చేసిర్రు. ఈ రైలింగ్ ను పట్టుకొని నడవాల్సి ఉంటది, ఎందుకంటే మెట్ల మార్గం లేదు కదా. సో ఈ నుంచి ఈ కంచెను పట్టుకొని మనం మెల్లమెల్లగా ఆ గుట్ట పరిసర ప్రాంతానికి అంచులోకి వెళ్ళేటువంటి మార్గం అయితే ఉంది. సో ఇక్కడ చుట్టూ చూడొచ్చు, ప్రహారీ గోడ ఉంది. ఆ పైన వాళ్ళు నిర్మించుకున్న హౌజెస్ ఉన్నాయి, వాళ్ళు ఫైట్ చేసినప్పటి ఫిరంగులు ఉన్నాయి, ఇంకా కొన్ని ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. దగ్గర వరకు వెళ్ళాం కాబట్టి ఇంకా సస్పెన్స్ అనేది రిలీజ్ అవబోతుంది. నాతో పాటు వచ్చేయండి, ఇంకొక 1 మినిట్లో మనం పైన ఉంటాం, రండి. సో ఇటు నుంచే వెళ్ళాలి, గుట్ట అంతా కూడా నిటారుగా ఉందన్నమాట. సో ఎట్లా వెళ్ళాలన్నా మనకి ఇదే తోవ, ఇంకొక ఆప్షన్ లేదు. కాబట్టి ఎక్కేటోళ్ళు జాగ్రత్తగా ఎక్కండి. అక్కడ మీరు చూడొచ్చు, సెంట్రీ నిర్వహించిందన్నమాట. చుట్టూ కూడా గుట్టను ఆనుకొని రాజులు వచ్చి ఉన్నప్పుడు వారు పరిపాలన కొనసాగించినప్పుడు ఆ నిర్మించినటువంటి ఆ ప్రహారీయే వాళ్లకు ప్రొటెక్షన్ ఫుల్లీ. సో ఫుల్గా వాళ్ళకు ప్రొటెక్షన్ అదే కాబట్టి సో ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాము. నిజంగా వాళ్ళు ప్రకృతిని ఎంతో ఆస్వాదించి ఉంటారు. ఆ ప్రకృతితోనే వాళ్ళంతా ఆరోగ్యవంతులుగా ఉండి ఇటువంటి గుట్టలు రోజుకు 10 సార్లు ఎక్కి దిగుంటారు నాకు తెలిసి. సో ఇంకా పైనకి ఎక్కుతారండి. ఎక్కేటప్పుడు మాత్రం జాగ్రత్త, ఇవే కొంచెం స్కిడ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ప్రజలకు ఎక్కడానికి దిగడానికి అనుకూలంగా ఇది ఒక వే ఉంది మనకు. ఇక్కడ ఎక్కడానికి అనుకూలంగా ఫుట్ స్టెప్స్తో కొన్ని చెక్కారన్నమాట. అమ్మో, ఇంత ఇది కూడా లేకపోతే పరిస్థితి ఏంటి, ఎక్కలేకపోయేవాళ్ళు. నిజానికి ఈ వీడియో తీయడానికి చాలా రోజుల నుంచి అనుకున్నాం వెళ్ళాలి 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 అని. అప్పుడు dood bavi పెట్టిన దగ్గర నుంచి చాలా గ్యాప్ వచ్చింది. సో ఈరోజు మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసినాం. ప్రయత్నాన్ని మొదలుపెట్టినందుకు సక్సెస్ఫుల్లీ పైన చివరి వరకు ఆ గుట్ట పైన వరకు వెళ్ళబోతున్నాము. ఇవాళ నా గోస మీకు అర్థమై ఉంటే, మీకు మనసు ఉంటే ఒక లైక్ కొట్టురి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ రాయిరి. ఆ రాసే కామెంట్ ఏ ఊరు నుంచి చేస్తారో కూడా, నా వీడియో ఏ ఊరు దాకా వచ్చిందో కూడా కామెంట్లో రాయండి. అట్లా రాసినప్పుడు ఆ కామెంట్ చూసి చదువుకొని మస్తు సంబరపడతా నేను. వ్యూస్ దాంతో నచ్చే పైసలేమో కానీ. ఎంట్రన్స్లో ముఖద్వారం కనిపిస్తుంది. I think ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అనుకుంటున్నా. చుట్టూ గోడ చూసాము, సో ముఖద్వారం కూడా చూస్తున్నాము. ముఖద్వారంలోనే సో హనుమాన్ పెట్టుకున్నారు, పక్కన జై హనుమాన్ జై శ్రీరామ్ అని రాసినటువంటి గుర్తులు కనిపిస్తున్నాయి. తర్వాత కొంతమంది భక్తులు కొబ్బరికాయలు దీపాలు వెలిగించిన ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. జై హనుమాన్. సో ఎంట్రన్స్ వెళ్ళిపోదాం పదండి. అది చూడండి, ఎంట్రీలో పెద్ద దర్వాజా ఉంది ఇక్కడ, ద్వారం చూడొచ్చు మీరు.
జై శ్రీరామ్ అని రాశారు ఇక్కడ కూడా. ఇక్కడ కూడా జై శ్రీరామ్ అని రాశారు. సో ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది నాకు తెలిసి ఫస్ట్ ద్వారం అని అనుకుంటున్నాను నేను. ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ ఉన్నాయి. ఈ పైన చూడండి, రాళ్ళతోనే నిల్చోబెట్టారు ద్వారాన్ని అంతా కూడా. ఒకసారి క్లియర్గా విజువల్ చూపించండి. సో లోపలికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం. ఫస్ట్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ పైన అంతా కూడా సెట్టింగ్ బాగా చేశారు. బండలతోని మొత్తం లెవెల్గా ఏర్పరిచి డంగు సున్నంతో సెట్టింగ్ చేశారు. వాస్తవానికి కొన్ని వందల ఏళ్ళది కాబట్టి శిథిలావస్థకు వచ్చిందని చెప్పొచ్చు. అక్కడ ఇంతకుముందు చెప్పిన కదా 70 ఎక్కినాం, 80 ఎక్కినాం అని. అసలు టాస్క్ అంతా ఈ 20లోనే ఉన్నది తెలుసా. ఎక్కబుద్ధి అవుతలేదు, భయం అవుతుంది, బాధ అవుతుంది, కాళ్ళు నొత్తుంది, ఆయాసం వస్తుంది, ఓ బట్టలు తడిసిపోయినాయి. అవ్వా ఇంకెక్కడ ఉన్నారో ఈ రాజులు. వాళ్ళు కట్టిన ఇండ్లు, వాళ్ళు పోయి ఏండ్లు గడిచింది కానీ ఇలా వాళ్ళు కనబడేటట్టే ఉన్నారు నాకైతే. రాత్రి కళలు కూడా కనబడేటట్టున్నారు. రేపు లేస్తానో లేవనో డౌట్ వస్తుంది ఫస్ట్. సరే ఇక అయిపోయింది. ఇగో ఈ తొవ్వలో ఇట్లా కిందికి లేస్తూ ఎక్కుతూ పైకి వెళ్ళాలన్నమాట. వచ్చేయండి. నా కష్టాన్ని చూసైనా ఒక కామెంట్ రాయండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయించండి, బాగా మందికి షేర్ చేయండి దీన్ని. సో ఇంకా పోదాం పైనకి. దా. వచ్చింది సెకండ్ ఎంట్రన్స్ ఇదే అన్నమాట. కొంచెం ఎనర్జీగా చెప్పాలి కదా, అందుకే చెప్తున్నా. ఇదే ఆ ఎంట్రన్స్. మళ్ళీ ఇక్కడ కూడా పెద్ద పెద్ద గోడలతోని అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఎందుకు కట్టినట్టు? ప్రొటెక్షన్ కోసమే అయి ఉంటుంది, ఇంకేముంటుంది. సో అదన్నమాట. లోపలికి పోదాం ఇంకా కూడా. ఇక్కడ నుంచి ఎవరైనా వచ్చినా, కొట్లాటకు వచ్చినా, ఏదైనా జరిగినా ఈజీగా తెలుసుకొని ఆ గేట్ నుంచి ఈ గేటుకు దూకే లోపల అటాక్ అని ఎలా ఉండేందుకు ఆ పరిస్థితులను సెట్ చేసుకున్నట్టున్నారు. ఇంకేముందో చూడాలన్న ఆత్రత ఎక్కువైంది. ఇంకా మస్తున్నాయట లోపల పైన, అవన్నీ చూడాలి. రండి ఒకసారి ఎంట్రన్స్ చూడురి. ఈ పక్కన డిజైన్తో కట్టుకున్నారు, చాలా అద్భుతంగా ఉంది. రండి చూడండి ఒకసారి. ఇగో ఇక్కడైతే తవ్వకాలు జరిగినాయి, ఏమన్నా నిధులు ఉంటాయేమో అని చెప్పి ట్రయల్ చేసినట్టున్నారు. మళ్ళా కూడిపేసి పోయారు, కొంత కనబడుతుంది, తవ్వినట్టయితే తెలుస్తుంది ఇక్కడ ఈజీగా. అటు తవ్వీరు ఇటు తవ్వీరు, అంటే మేబీ భటులన్న రాజులన్న ఎవరన్నా ఏమన్నా దాచి ఉంటారన్న దానికైతే ఆల్రెడీ ప్రయత్నాలు చేసిర్రు మనోళ్ళు. అట్లుంటది మనోళ్ళతోని. అసలు ఈ గుట్టలు ఈ బండలు ఏం చేసుకుందరు వీళ్ళు, ఎందుకు ఈడికొచ్చి కంఫర్ట్గా ఎట్లున్నారు అసలు వీళ్ళు అని అనిపిస్తుంది. కానీ నాకు తెలిసి వాళ్ళ రాజ్యాల్ని దక్కించుకోవడానికి ఈ బండల్ని స్థావరాలుగా మలుచుకొని ఇక్కడ నుంచి ఫైటింగ్ చేసేటోళ్ళు అనేదే మూల కారణం అయి ఉంటది. ఎందుకంటే ఇక్కడ చరిత్ర అంతగా ఎవరికి తెలియదు. ఎట్లా చెప్తారు, కొన్ని వందల సంవత్సరాల క్రితం స్టోరీ అయ్యే కాకతీయులు, అటెనక నిజాం రాజులు వాళ్ళంతా ఇక్కడ నుంచి ఇప్పుడు స్టోరీ ఉంది కదా, ఈ నుంచి పరిపాలించేటోళ్ళు అని చెప్పి. వరంగల్ నుంచి కాకతీయ రాజులు ఈడికొచ్చి ఇక్కడ నుంచి ఎలగందుల కిల్లాకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఈడాగి స్టే చేసి కొంత ఆ సెంట్రీని నిర్వహించుకొని ప్రొటెక్షన్ తీసుకొని మళ్ళీ ఎలగందల కిల్లాకి వెళ్ళి అక్కడ పరిపాలించి ఆడ కూడా రాజుకోటలు చాలా అద్భుతంగా ఉంది. అక్కడ కూడా కట్టడాలు చాలా బాగున్నాయి, అవి కూడా చూడొచ్చు మనం. నెక్స్ట్ వీడియో చేద్దాం దాని మీద కూడా. సో అటు నుంచి అటు సొరంగ మార్గాలు నేర్పించుకోవడము ఇట్లాంటివన్నీ కూడా చేసిరట. నిజాం రాజులు అయితే ఈ నుంచి నీళ్లు తీసుకెళ్లే వాళ్ళంట, హార్సెస్ మీద నీళ్లు పోయేటి అంట. గొప్ప వైభవమే ఉంది, గొప్ప చరిత్రే ఉంది, కానీ అవన్నీ చెప్పేటోళ్ళు లేరు మనకు. రండి, ఇంత చరిత్ర ఆనవాళ్ళు అక్కడక్కడ మిగిలిపోయి ఉన్నాయి కాబట్టి భవిష్యత్తు తరాలకు చూపించడం కోసం అని చెప్పి ఈ కొంచెమైన ఆనవాళ్ళు మిగిలినాయని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలన్నీ ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. వచ్చేయండి, ఇంకా ఉంది. సో ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక హనుమాన్ చూసాం మనం, అక్కడ బండకి చెక్కబడి ఉన్నటువంటి హనుమాన్ని చూసాం కదా. సో ఇక్కడ మళ్ళీ ఒక ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తున్నాడు. ఇక్కడ కూడా ఒకటి చెక్కి ఉందన్నమాట. అక్కడ చందనం కూడా వేశారు దేవుడికి. తర్వాత లెఫ్ట్ సైడ్ లో కోనేరు ఉంది. రాజులంతా కూడా స్నానం ఆచరించినటువంటి ప్లేస్ అంట ఇది. సో దిగడానికి స్టెప్స్ కూడా పెట్టుకున్నారు చూడండి. అది కోనేరు, 2-3 కోనేర్లు ఉన్నాయని చెప్పారు. మనకైతే మొదటిది కనిపించింది. ఇగో ఇట్లా స్టెప్స్ అయితే ఉన్నాయి దిగడానికి. సో ఇదన్నమాట. సో ఎత్తైన బండలతోనే నిర్మించిన ప్రహరీలు అయితే మనకు కనిపిస్తున్నాయి, చుట్టూతా ఉన్నాయి. ఫుల్ ప్రొటెక్టెడ్గా వాళ్ళకి అవసరాలకు తగ్గట్టుగా స్నానానికి, మంచినీళ్ళు తాగడానికి అయితే ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. ఇక వాళ్ళ నిద్ర అది అంతా అంటే ఇక ఇక్కడే బండల మీద సేద తీరేటోళ్ళు కావచ్చు. సో చల్లగా ఉంది, వావ్ మస్తుంది గాలి, చాలా బాగుంది నిజంగా. మంచి చల్లటి గాలి వస్తుంది. వాతావరణం కూడా ఈరోజు మాకు అనుకూలించిందనే చెప్పొచ్చు. కింద నుంచి ఎక్కేటప్పుడు కొంచెం ఎండ కొట్టింది, ఫుల్గా తడిసిపోయినాం, కానీ ఇప్పుడు ఓకే బాగుంది. సో నెక్స్ట్ ఇంకా వెళ్దాం, ముందుకు వెళ్ళాలి ఇంకా. సో ఈ నుంచి మనం ఆ ప్లేస్కి వెళ్ళాలి, మళ్ళీ మొదటికి వెళ్ళాలంటే అటు లెఫ్ట్ నుంచి వే లేదు, ఇట్లా తిరిగి వెళ్ళాలన్నమాట. ఇదంతా పరుపు బండ వస్తుంది.
ఇక్కడ మాత్రం క్యాంపెయిన్ చేయొచ్చు, ఏదైనా మంచిగా వచ్చి వండుకొని తినొచ్చు, కానీ అంత ఓపిక ఉండాలి కదా. సో ఈ నుంచి మొదలు పెడితే ఆడదాకా మొత్తం ఈ గుట్ట చుట్టూ ఇదే ఉన్నది. ఇప్పుడు ఈ గుట్ట చుట్టూ తిరగాలి. ఈ గుట్ట మీదకైతే ఎక్కినాం మనం, కానీ అందులో ఒక 10%లోనే ఉన్నాం, ఇంకా 90 ఉన్నది, మళ్ళీ పైన పైన తిరుగుడే. మీకు ఇంకో కొత్త విషయం చెప్పాలా, ఈ కిల్లా మించలు పిలిస్తే fort వరంగల్ అంటే కిలా వరంగల్ దాకా ఈయన పోయేదట. అక్కడ నుంచి వెళ్తే రామగిరి కిల్లాకి ఈయన పోయేదట. సో ఇది ఇక్కడ నుంచి హైట్లో వ్యూ అయితే చూడొచ్చు మనం. ఇగో మొత్తం పచ్చడి పొలాలు, ఇండ్లు, సిటీ మొత్తం కనబడుతుంది. చుట్టుపక్కల కొన్ని వందల కిలోమీటర్ల పరిధి అయితే మనకు కనబడుతుంది. ఇప్పుడు మనకి ఎట్లా కనబడుతుందో అట్లనే ఆ రాజుల టైంలో వాళ్ళు కూడా ఇట్లనే చూసుకొని జాగ్రత్త పడేటోళ్ళు కావచ్చు, సెక్యూరిటీ పర్పస్లో కేర్ తీసుకునే వాళ్ళు కావచ్చు. ఈ వ్యూ ఒక్కసారి చూడండి, ఎక్కుతున్నా కొద్ది పైనకి ఎక్కుతున్నా కొద్ది చిన్న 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 చిన్నగా అయిపోయింది చూడండి. సెకండ్ ఎంట్రన్స్ వచ్చిన తర్వాత రైట్ సైడ్ వెళ్ళినాం, అక్కడ కోనేరు అది చూసినాం కదా, ఆ వే వెళ్ళినాం కానీ అక్కడ తొవ్వ కనిపించలేదు. మళ్ళీ సెకండ్ ఎంట్రన్స్ కాడికి వచ్చి లెఫ్ట్ తీసుకున్నాం. ఇప్పుడు మనతో పాటు కొంతమంది తమ్ముళ్ళు కూడా ఉన్నారు, చూసినాం కదా. ఈ పరుపు బండ ఎక్కిన విజువల్ చూసినాం. ఇప్పుడు ఆ పరుపు బండని నేను కూడా ఎక్కబోతున్నాను అనమాట. ఒక విధంగా ఈ trekking పెద్ద రిస్క్తో కూడుకున్న విషయం అనే చెప్పొచ్చు, అయినా పర్లేదు, I have to do అన్నమాట. సో ఎక్కుతున్నా. ఇక్కడ నుంచి సెంట్రీ నిర్వహించే వాళ్ళనైతే అర్థమవుతుంది. అతిపెద్ద హైట్లో ఉన్నటువంటిది ఇది ఒకటే ఉంది, సిమెంట్ అయితే కాదు. మరి ఆ డంగు సున్నం అంటే ఎట్లుంటుందో నేను కూడా చూడలేదు, కానీ మొత్తానికైతే కొంత శిథిలావస్థకైతే వచ్చినాయి ఇవి. ఇంకా రాను రాను పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు కొంత మేరకైతే మనకు చూడడానికి ఇవి కనబడుతున్నాయి. ఇంకా పైనకి ఎక్కాలి రండి. సో వచ్చేసినాం, ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ కాదు వచ్చేసినాం పైనకి. అదిగో చివరి సెంట్రీ పాయింట్ అయితే కనిపిస్తుంది మనకి. దాని పక్కనే దీపాలు వెలిగించే సీన్ అయితే కనిపిస్తుంది. ఎంత గాలి వస్తుందో చూసారు కదా, కొట్టుకుపోయేటట్టున్న ఈ గాలికైతే. ఎంత గాలి వస్తుందో చూసారు కదా, ఈ గాలికైతే కొట్టుకుపోయేలా ఉన్నా. సో గాలికి శబ్దం వినబడదని మైక్ చేతిలోకి తీసుకున్నాను నేను. పైనకు వచ్చేసినాం ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ పైనకు వచ్చేసినాం. అక్కడ చూడొచ్చు దీపాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ సెంట్రీ, లాస్ట్ సెంట్రీ కనిపిస్తుంది మనకి. ఈ ప్లేస్ అంతా కూడా ఆయిల్తో నిండిపోయింది. ఆయిల్ తర్వాత ముస్లిం దేవుడికి సంబంధించింది ఉందన్నమాట. జెండా ఉంది, ముస్లిం దేవుడికి సంబంధించిన జెండా ఉంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ వీళ్ళు కోరిన కోరికలు తీరిన వెంటనే పైనకొచ్చి ఈ 3 దీపాలు వెలిగించి ఒక మేకపిల్లను అట్లా తీసుకొచ్చి దేవుడికి మొక్కులు చెల్లించుకొని వెళ్తుంటారన్నమాట. సో అదన్నమాట. ఇక్కడ చివర్లలో ఇండ్లు కట్టుకున్నారు. 1, 2, 3, 4, 5 ఇవన్నీ కూడా అవే హౌసెస్. నా వెనక సైడ్లో కూడా ఉన్నాయి చూడండి. ఆ ఫిరంగులు ఎక్కడ ఉన్నాయో ఇప్పటివరకు అయితే కనిపించలేదు, గుట్టంతా తిరిగినా కానీ కనిపించలేదు. మేబీ అవకాశం ఉంటే చూద్దాము. ఇవైతే ఇల్లు చూడండి, శిథిలావస్థకు వచ్చి మొత్తం కూలిపోయి ఉన్నాయి. రాజులు రాజ్యాలు చాలా వచ్చినాయి కదా ఆ తర్వాత కూడా. ఇగో రాజుల ఇల్లులు, వాళ్ళ కోటలు ఇవి, వాళ్ళు నిర్మించుకొని వాళ్ళు స్థావరం ఏర్పరచుకొని ఉన్నటువంటి హౌసెస్ ఇవన్నీ కూడా. సో వాళ్ళు నిర్మించుకున్న స్థావరం ఇల్లు ఇదంతా కూడా. అటు ఇటు 4 సైడ్ల నుంచి కూడా చుట్టూ గోడలు ఉండి వాళ్ళు నిర్మించుకొని ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి ఇల్లు ఇది. సో దీంతో పాటు ఇంకోటి ఉంది. అక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు కూడా ఇల్లే, ఇక్కడ వరకు కూడా ఇల్లే చూడండి. జనరల్ గా మనం సినిమాలలోనే రాజుల కోటల్ని చూసినాం కదా, జెన్యున్ గా అంటే ఆ సినిమాలలో చూసింది ఏంటి, ఆర్టిఫిషియల్ గా నిర్మించినవి. అక్కడ మనం ప్రొడక్షన్ వాళ్ళు తయారు చేసినవి చూస్తుంటాము. ఇది జెన్యున్ గా మనం చూస్తున్నటువంటి రాజులు నివాసం ఉన్నటువంటి ఇల్లును మనం జెన్యున్ గా లైవ్ లో చూస్తున్నాం ఇప్పుడు ఇది. సో ఎట్టకేలకు గుట్టంతా తిరిగి దొరకబట్టినాం. దొరకబట్టినాం అంటే నేను కాదు దొరకబట్టింది, ఇగో ఈ తమ్ముళ్ళు, నా పక్కనున్న తమ్ముళ్ళు అందరు కలిసి ఈ ఫిరంగి ఏడుంది అని చెప్పి దొరకబట్టినాం. ఫస్ట్ తొవ్వ తప్పినాం, అటు పోయినాం అందరం కలిసి, మళ్ళీ మధ్యలోకి వచ్చి మళ్ళీ లెఫ్ట్ సైడ్ అయితే పోయినాం. ఆ నుంచి వెతుక్కుంటా వెతుక్కుంటా రాజులు కట్టిన ఇండ్లు, వాళ్ళ నిర్మించుకున్న స్థావరాలు ఏడున్నాయని చూసుకుంటా పోతే ఎక్కడ ఈ ఫిరంగి గుండె అయితే కనవాలే. ఆఖరికి దీపాలు పెట్టే ప్లేస్ కూడా కనబడ్డది కానీ ఫిరంగి కనవాలే. యాక్చువల్గా రెండు ఉన్నాయని అన్నారు కానీ ఒకటే కనబడ్డది మనకు. సో ఒక్కటి ఇక్కడ మీరు విజువల్లో చూడొచ్చు. బ్యాక్ సైడ్ పడితే మాత్రం బొక్కలు కూడా దొరికాయి. ఇగో ఇదైతే ఫిరంగి గుండు, మీరు విజువల్లో చూడొచ్చు. ఒకసారి తమ్ముళ్ళకి వీళ్ళందరికీ thanks చెప్తున్నా నేను, ఈ ఫిరంగి ఇక్కడ ఉందని దొరకబట్టి ఇచ్చినందుకు.
సో మీ పేరేంటి అందరు ఒకసారి? సో ఇక్కడైతే తమ్ముళ్ళు ఉన్నారు, వీళ్ళ సహాయం వల్ల ఈ ఫిరంగి ఇక్కడ ఉందన్న విషయాన్ని అయితే తెలుసుకోగలిగినాం అనమాట. దీన్ని చూడగలిగినాం. ఇది చూడండి ఇక్కడ నుంచి ఇవాళ వెళ్ళొద్దు అని పట్టుతోని గంట సేపటి నుంచి వెతికి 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 ఆఖరికి ఇక్కడ దొరకబట్టి మనకు ప్లేస్ చెప్పడం జరిగింది. దాంతో వీళ్ళు వెనకాల మేము వచ్చేసినాం అనమాట. సో ఒకసారి తమ్ముడు మీ పరిచయం.
నా పేరు అరవింద్.
అరవింద్, ఓకే. ఈ ఊరేనా మీది? దగ్గర ఏ ఊరు మీది?
లేదు, వేరే village నుండి మీ ఫస్ట్ టైం వచ్చినాం ఈడికి.
ఫస్ట్ టైం వచ్చారా? ఏ ఊరు?
మా జంగంపల్లె.
జంగంపల్లి దగ్గరేనా ఇక్కడ నుంచి?
అంటే 20-25 kilometres ఉంటుంది.
20-25 వస్తుంది.
20-25? ఓ 20-25 kilometres నుంచి. మీ అందరు ఒకటే ఊరా?
ఒకటే village.
So friends Mandamarri, Mancherial district.
Mandamarri.
Okay, అక్కడ నుంచి ఇంత దూరం
మా ఫ్రెండ్స్ చెప్పారు ఇక్కడ ఈ fort ఉంది చూద్దామంటే, ఇక్కడ ఈ fort ఉంది విజిట్ చేద్దామంటే మేము వచ్చినాం ఇట్లా చూడడానికి.
అక్కడే. సో ఓకే
యాక్చువల్గా మా సొంతూరు ఇక్కడనే జంగంపల్లి.
ఓకే.
చూద్దామన్న వాళ్ళు ఇట్లా వచ్చినాం టూరిస్ట్.
అంటే జంగంపల్లిలో మీ ఊరు, అవి గ్రామం, మీ హౌస్ అవన్నీ ఉన్నాయా ఇక్కడ?
ఇక్కడే ఉంటాయి అగ్రికల్చర్.
ఓకే. సో అట్లా వచ్చి ఫ్రెండ్స్తో ఇటు వచ్చేసి ఎట్లుంది అంటే మీ ఫీలింగ్ ఏంటి? ఫస్ట్ టైం వచ్చినా అంటున్నారు కదా.
అంటే ఓకే, it's fine. కాకపోతే కొంచెం ఎక్కడం టఫ్ అనిపించింది కానీ చూసినాక ఎక్కిన బాధ అంతా మర్చిపోయినాం.
సాటిస్ఫై.
అవును.
పోయింది ఆ బాధ అంతా పోయింది, ఒక సాటిస్ఫాక్షన్ అయితే దొరికిందా?
అవును. ఖచ్చితంగా అక్క.
సో ఈ వెదర్ ని ఎంజాయ్ చేయొచ్చా?
చేయొచ్చు అక్క, బాగుంది.
సో ఎవరైనా కొత్తగా రావాలి అనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు?
కొంచెం హార్డ్ వర్క్ ఉన్నా కానీ ఇక్కడ పీస్ఫుల్ ఉంటుంది, విజిట్
ఓకే
వాటర్ అయితే
చేస్తే బాగుంటుంది. ఒకప్పటి చరిత్ర కాబట్టి ఇట్లాంటివి చూడాలంటే కొంచెం సాహసం చేయాల్సిందే తప్పదు అని నేను చెప్తాను.
ఓకే. రిస్క్ అనిపించిందా మధ్యలో ఎక్కడైనా?
యా అవునక్క,
రిస్క్ ఉంటుంది.
రిస్క్ ఉన్నది చూసినాక సాటిస్ఫై అయింది చాలా.
కొంచెం ఎక్కడం కష్టమే.
ఓకే. నేను ఫస్ట్ ఒక ఆడపిల్లగా నేను కనబడ్డప్పుడు ఏమనుకున్నారు?
అక్క అసలు ఎట్లెక్కిందో అనుకున్నాం
<laughs>
ఫస్ట్ అయితే అది.
నిజం అక్క.
ఓకే
కాకపోతే మేము ఏదో సంథింగ్ సాంగ్ షూట్స్ అట్లాంటివి కావచ్చు అనుకున్నాం, ఇట్లా అని తెలియదు.
ఓకే. Thank you. Risk చేయాలని ఛానల్ వాళ్ళ కోసం, మన ప్రేక్షకులంతా అడుగుతున్నారని వాళ్ళ కోసం ఎక్కడం జరిగింది అనమాట.
ఓకే అక్క.
సో మీరంతా కూడా ఒకటే విలేజా?
అంతే సేమ్ village.
సేమా? మీ పేరేంటి?
నా పేరు రియాజ్.
రియాజ్. ఓకే. ఎట్లుంది మరి ఇక్కడ దీపాలు వెలిగిస్తారంట ఎవ్రీ ఫ్రైడే, అవన్నీ విషయాలు మీకు తెలుసా?
అదే ఇక చెప్పారు ఈ వీడియోలలో దీపాలు ఏ కోరిక కోరుకుంటే అది నెరవేరితే వెలిగిస్తారంట కదా.
దగ్గర. అవును, యూట్యూబ్ చూసే వచ్చావా?
ఆ యూట్యూబ్ చూస్తే
ఓకే, జాగ్రత్త తమ్ముడు, మరి చూసుకో. సో ఓకే, ఎట్లుంది ఇక్కడ వెదర్, ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా ఎంజాయ్ చేసాం మేము.
బాగుందా? సో ఒక్కసారి మన వాళ్ళందరికీ హాయ్ చెప్పండి.
చాలా అలసిపోయినాం, చాలా ఎంజాయ్ చేసాం, ఘోరంగా
అలసిపోయారా?
కానీ అది కూడా అక్క హైలైట్ ఏంటంటే పాల బావి,
అలసిపోయినాం.
పాలబావి.
మినరల్ వాటర్ లాగా. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇంత కష్టపడి మళ్ళీ కిందికి పోతే దాహం అవుతుంది కదా, ఆ పాల బావి హైలైట్.
ఓకే, మినరల్ వాటర్ లో ఉన్నాయి, చాలా స్వీట్
మినరల్ వాటర్ లా ఉన్నాయి అవి. అవునక్క,
స్వీట్ ఉన్నాయి చాలా.
గా ఉంటాయి.
స్వీట్ ఉన్నాయి. అవును.
అవును, మన ఛానల్లో కూడా వీడియో ఉంటుంది, చూడండి ఒకసారి మళ్ళీ. సో ఒకసారి మన వాళ్ళందరికీ హాయ్ చెప్పండి, village tv ప్రేక్షకులందరికీ.
హాయ్.
హాయ్.
సో వచ్చేటప్పుడు అయితే కొత్తగా వచ్చే వాళ్ళు అయితే మంచినీళ్ళు ఖచ్చితంగా తెచ్చుకోండి. పొద్దున్న రాంగా మాత్రం ఏమైనా
అక్కడికి వెళ్ళి తెచ్చుకోకుండా పర్లేదు అక్క, బాటిల్ తెచ్చుకుంటే కిందికి వెళ్ళి తెచ్చుకోవచ్చు కానీ.
తెచ్చుకోవచ్చు, అక్కడ నుంచి మోయాల్సిన అవసరం లేదు.
చాలా స్వీట్ ఉన్నాయి.
దూద్ బావి నీళ్లు మోసుకొని పైనకు తెచ్చుకోవచ్చు అంటున్నారు. ఎలాగైనా సరే కొంచెం తినైతే రావాలి, ఓపిక ఉండాలి, స్టామినా ఉండాలి. మధ్యలో రిస్క్ అనిపిస్తుంది, కొంచెం కొంచెం చేజింగ్లు స్టంట్లు అయితే ఉంటాయి. అంటే ఆడపిల్లగా నాకైతే అట్లా అనిపించింది, మరి బాయ్స్కి అట్లా అనిపించిందో లేదో. ఎంతో కొంత కష్టం అయితే అనిపించింది, కొద్దిగా టైర్డ్ అయిపోయినాం, బట్ సాటిస్ఫైడ్ అనిపించింది. ఇంత ఒక 80% ఎక్కిన తర్వాత ఈ గుండు చూడకుండా వెళ్ళొద్దు అనే కాన్సెప్ట్ తో మేమందరం కూడా ఫైనల్లీ ఇక్కడ దాకా వచ్చినాం అనమాట. సో ఇది ఇవాల్టి తీరొక ముచ్చట village టీవీలో. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుస్తా. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. సో ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. Thank you so much all.